డ్వాక్రా మహిళా సంఘాల అభివృద్ధికి కృషి చేస్తామని యూనియన్ బ్యాంక్ మేనేజర్. అనంతపురం జిల్లా పామిడిపట్టణం నందు ఉన్నటువంటి యూనియన్ బ్యాంక్లో మహిళా సంఘాల మహిళల ఆధ్వర్యంలో మహిళా సంఘాల అభివృద్ధి కృషి కోసం ఏర్పాటు చేసిన సభలో Union Bank manager Ramalingeswara Chowdary, field officer Sagar మాట్లాడుతూ ఒక్కొక్క సంఘానికి 20 లక్షల వరకు మంజూరు చేస్తామని, మహిళలకు చేయూతనందించడంలో యూనియన్ బ్యాంకు ముందుంటుందన్నారు. నూతన సంఘాలు లేదా యూనియన్ బ్యాంక్లో సంఘం ఏర్పాటు చేయాలనుకుంటే తమని సంప్రదించాలన్నారు. మహిళా సంఘాల అభివృద్ధికి యూనియన్ బ్యాంక్ ఎల్లవేళలా అండగా ఉంటుందన్నారు. మహిళా సంఘాల మహిళలు యూనియన్ బ్యాంక్ వారు మాకు అర్థమయ్యే విధంగా మాకు చేయూతనందిస్తామని భరోసా ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో manager Ramalingeswara Chowdary, field officer Sagar, Shivashankar, Santosh, Dasu Naik, Teju, Harika, Ramesh, Ramanji, Nagaraj, Pavani, Gauri, మహిళా సంఘాల మహిళలు పాల్గొన్నారు.
एक फोटो सुबह निकाल के मुझको व्हाट्सएप
వీళ్ళు అందరూ.